ఫ్రెండ్స్, జగన్ లో భారీ మార్పు, CM ఐయ్యే అవకాశం. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో అయితే మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ CM జగన్ లో ఓడిపోయాక స్పష్టమైన మార్పులు కొన్ని కనిపిస్తున్నాయి. అవి చూసిన ప్రజలు జగన్ ఇలా ఉంటేనే బాగుంటుందంటున్నారు. ఆయన ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉండాలంటున్నారు. మనకు తెలిసిందే కదా, జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎంతటి అరాచక పాలన సాగించాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా సరే హెలికాప్టర్లోనే వెళ్ళేవాడు. ఆయన వస్తున్నాడంటే చాలు ఆ రోడ్డు పొడవునా ఉన్న చెట్లను నరికించేవాళ్ళు. జగన్ చుట్టూ పరదాలు, బారికేడ్లు పెట్టుకుని వెళ్ళేవాడు. అంటే ప్రజలను కనీసం తన దగ్గరకు కూడా రానిచ్చేవాడు కాదు. దూరం నుంచే ప్రజలకు తన ముఖాన్ని చూపించేవాడు. అయితే ap లో ఎలాంటి విపత్తులు వచ్చినా సరే తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాలేదు. కనీసం ప్రజలను పట్టించుకోలేదు. రైతులను పరామర్శించడానికి వెళ్తే పొలంలో స్టేజ్ వేయించుకొని రెడ్ కార్పెట్ మీద నడుచుకుంటూ వెళ్ళాడు. స్టేజ్ మీద నుంచే కాలికి మట్టి అంటకుండా పంటలను ఏదో తప్పదన్నట్టుగా చూసి వచ్చేసేవాడు. కనీసం రైతుల దగ్గరకు వెళ్ళి ఓదార్చేవాడు కాదు. పంటలను కనీసం చేతితో కూడా పట్టుకోవడానికి ఇష్టపడేవాడు ఇష్టపడలేదు. ఇలాంటి అరాచకాలు తట్టుకోలేక ప్రజలు ఓడిస్తే ఇప్పుడు కొంత మారాడు. హెలికాప్టర్లో కాకుండా రోడ్డు మార్గంలో వస్తున్నాడు. జగన్ వస్తుంటే ఆ ఏరియాలో చెట్లను కొట్టట్లేదు. పైగా జగన్ చుట్టూ పరదాలు, బారికేడ్లు కూడా తీసేశారు. ఎందుకంటే అవన్నీ ఉంటే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది కదా, అందుకని అందుకే ప్రజలను దగ్గరికి రాణిస్తున్నాడు. ఇప్పుడు జగన్ను దగ్గర నుంచి చూసే ఛాన్స్ వచ్చింది ప్రజలకు. ఇక నేడు రైతులను పరామర్శించడానికి వెళ్ళిన జగన్ స్క్రిప్ట్ మార్చేశాడు. స్టేజీలు వేసుకుని కాకుండా పొలంలోకి దిగాడు. కాళ్లకు చెప్పులు లేకుండానే కాస్త ఓవర్గా బిల్డప్ ఇచ్చి పంటలను పరామర్శించాడు. అయితే రైతులను దగ్గరకు రానిచ్చాడు. ఇదంతా స్క్రిప్ట్ ప్రకారమే పబ్లిసిటీ కోసం చేసిందని ఈజీగానే తెలిసిపోతుంది. ఇదంతా చూసిన ప్రజలు ఓహో, జగన్ వస్తుంటే చెట్లు కొట్టేద్దు అంటే, జగన్ చుట్టూ బారికేడ్లు పెట్టొద్దు అంటే, జగన్ పొలంలోకి దిగి పరామర్శించాలి అంటే అధికారం ఉండదన్నమాట అనుకుంటున్నారు. ఈ లెక్కన జగన్ ఎప్పుడూ ప్రతిపక్షంలోనే ఉంటే ఎలా ఉండ ఎలా ఉంటాడని, మళ్ళీ అధికారం వస్తే పాత జగన్లా మారతాడని కామెంట్లు చేస్తున్నారు. అయితే మాజీ CM జగన్ లో ఓడిపోయాక స్పష్టమైన మార్పులు కొన్ని కనిపిస్తున్నాయి. అవి చూసిన ప్రజలు ఆ జగన్ ఇలా ఉంటేనే బాగుంటుంది అంటున్నారు. ఆయన ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉండాలంటున్నారు. మనకు తె తెలిసిందే కదా, జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎంతటి అరాచక పాలన సాగించాడో. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా సరే హెలికాప్టర్లోనే వెళ్ళేవాడు. ఆయన వస్తున్నాడంటే చాలు ఆ రోడ్డు పొడవునా ఉన్న చెట్లు నరికించేసేవాళ్ళు. చూసారు ఫ్రెండ్స్, ఇవన్నీ latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యూస్ అంతా కూడాను టీడీపీ వాళ్ళ కథనం ప్రకారం అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవన్నీ latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.